ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పద్నాలుగవ తేదీ శనివారం thularasi వారికి జరిగేది గనుక మీకు తెలిస్తే గజ గజ వణికిపోతారు. మరి ఇంతకీ జూన్ పద్నాలుగవ తేదీ శనివారం రోజు తులారాశిలో జన్మించిన జాతకులకు అసలు ఏం జరగబోతుంది, ఎందుకు మీరు వణికిపోతారు, ఎటువంటి సిచ్యువేషన్స్ మీ జీవితంలో ఎదురు కాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజుల గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఆ తర్వాత గోచర ఫలితాల ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఏ ఏ రంగాల్లో మీరు ఎలా రాణించబోతున్నారో, ఇక నుంచి మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎటువంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారి జీవితం ఎటువైపుగా సాగబోతూ ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. గ్రహాలకు రాజుగా సూర్య భగవానుణ్ణి ప్రతి ఒక్కరు కూడా పిలుస్తుంటారు. అయితే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు రాశి సంచారం మాత్రమే కాదు, నక్షత్ర సంచారం కూడా చేస్తుంటాడు. సూర్య సంచారం కొన్ని రాశుల వారికి రాజయోగాలు కలిగిస్తే కొన్ని రాశుల వారికి మాత్రం కష్టాలను నష్టాలను కలిగిస్తుంది. ఇక సూర్యుడు కృత్తిక నక్షత్రం నాలుగో పాదంలో సంచారం చేయగా సూర్యుడు ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే రోహిణి మొదటి పాదంలోనికి ప్రవేశించడం జరిగింది. అయితే రోహిణి మొదటి పాదంలో సూర్య సంచారం కారణంగా రాబోయే రోజుల్లో thularasi వారికి అనుకోకుండా కష్టాలు రాబోతున్నాయి, నష్టాలు జరగబోతున్నాయి. అవునండి, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే రాబో రోజులు మీకు అస్సలు బాగోలేదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇది మేం చెప్పడం కదండి, వారే స్వయంగా చెప్తున్నారు. ప్రస్తుతం రోజులు బాగానే ఉన్నాయి కదని మీరు అనుకోని ఉండొచ్చు, కానీ ఇప్పుడు రాబోయే రోజులు మాత్రం చాలా అంటే చాలా దరిద్రాన్ని అనుభవించబోతున్నారు. మీలో ఎవరైతే కష్టాన్ని నమ్ముకున్నారో వారు మాత్రం కాస్త గట్టెక్కొచ్చండి. మిగిలిన వారు ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందాన మాదిరిగా ఎవరైతే మీలో ఉంటారో, ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఒకే లైఫ్ స్టైల్ని ఒకే జీవితాన్ని గడుపుతున్నారో వారి జీవితం మాత్రం దుర్భరంగా ఉండబోతూ ఉంది. అవునండి, ఇదంతా కూడా ఈ యొక్క సూర్య సంచారం వల్ల మీకు జరగబోతూ ఉంది. రోహిణి నక్షత్రంలో సూర్య సంచారంతో ఈ thularasi జాతకులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి వారిపైన నమ్మకం కాస్త సన్నగిల్లుతుంది, అంటే తగ్గుతుందన్నమాట. మీరు పనిచేసే చోట ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఈ రాశి జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందండి. ఈ టైంలో పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, రిస్క్ అస్సలు తీసుకోవద్దు. మీకు గ్రహాలు అసలు అనుకూలంగా లేనప్పుడు మీరు రిస్క్ తీసుకున్నట్లయితే మీరు చాలా బాధపడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఆరోగ్య విషయంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలి ఈ thularasi వారు. ఇక సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల ఈ యొక్క thularasi జాతకులు ఇబ్బందులు పడతారండి. ఈ సమయంలో విద్యార్థులు చదువు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగులకు ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంది. ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున thularasi జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఆచితూచి ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి ఆ తర్వాత ఏదన్నా మాట్లాడాలండి. ఇక ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తత అవసరమని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఈ యొక్క thularasi వాళ్ళ జీవితం మీద ఈ సమయంలో చెడు ప్రభావం, చెడు దృష్టి పడబోతూ ఉంది. కాబట్టి ఎవ్వరికన్ను మీ మీద పడకుండా అస్సలు చాలా అంటే చాలా జాగ్రత్తగా గుట్టుగా ఉండాలి. ఈ సమయంలో చెడు ప్రభావం మీ పైన ఎక్కువగా చూపిస్తుంది. ఇక ఈ యొక్క ప్రభావం వల్ల మీరు చాలా డీలా పడిపోతారు, నీరసించిపోతారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. ఇక ప్రేమ విషయంలో, ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయండి. ఫలితంగా మీ మనసు అస్సలు బాగోదు. ఇక యంగ్స్టర్స్కి మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. కెరీర్ గురించి దిగులు పట్టుకుంటుంది. అరవై నుంచి ఎనభైల మధ్య వయసు ఉన్న వాళ్ళు కడుపు నొప్పితో తీవ్రంగా బాధపడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రావండి. దీనివల్ల మనసు కలత చెందుతుంది. వ్యాపారులు ఆర్థికంగా చాలా నష్టపోతారు. అప్పు కూడా చేయాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి ఉంటే దాని నుంచి పెద్దగా లాభం వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఆశలు పెట్టుకున్నట్లయితే వదిలేసుకోవడం మంచిది.
ఇక మీ జీవితంలో మీ యొక్క విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి thularasi వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఆర్థిక పరిస్థితి అంత బాగుండదు. అదేవిధంగా వ్యాపారులు ప్రమాదాల పర ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణంలో జాగ్రత్త అవసరం. ఇక ఉద్యోగులకు సహా సహోద్యోగులు ఎవరైతే ఉంటారో ఉద్యోగులకు సహోద్యోగులతో గొడవలు జరిగే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ పడ ఎఫెక్ట్ పడుతుంది. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే ఛాన్స్ ఉందండి. ఇక ఈ యొక్క thularasi జాతకులకు సూర్యుడు రోహిణి నక్షత్ర సంచారం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు నష్టపోయే అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులు మానసికంగా ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఉద్యోగం కోసం వెయిట్ చేసే ఈ యొక్క రాశి వారికి ఇబ్బందులు వస్తాయి. పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు మరి మరికొంతకాలం నిరీక్షించవలసి వస్తుంది. ఈ సమయంలో thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఏ ఆలోచన చేసినా కూడా అది సరైనది అనుకున్నప్పుడు మాత్రం ఒక స్టెప్ తీసుకోండి. లేదంటే మీరు రిస్క్లో పడేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీ జాగ్రత్తలు మీరు ఉండాలండి. ఇకపోతే జూన్ పద్నాలుగో తేదీ శనివారం thularasi వారికి జరిగే తెలిస్తే గజ గజ వణికిపోతారు. ఇంతకీ జూన్ పద్నాలుగో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అంటే మీకు ప్రమాదం పొంచి ఉంది ఆ రోజున. అవునండి, మీరు వింటుంది నిజమే. జూన్ పద్నాలుగో తేదీన ఈ యొక్క thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే జరిగే ప్రమాదాన్ని అస్సలు మనం అంచనానే వేయలేము. అయితే ఈ ప్రమాదం ఎలా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది అంటే అనుకోకుండా ఈ ప్రమాదం జరుగుతుంది. ఎవరైతే ఆఫీస్ పని మీద ఇంటి నుంచి బయటకు కదులుతారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే మీ ఓన్ వెహికల్లో వెళ్తున్నా, లేదంటే బయట వెహికల్స్ సంబంధించి గవర్నమెంట్ వెహికల్, లేదంటే మీ ఫ్రెండ్స్కి సంబంధించిన వెహికల్లో మీరు ఎవరి వెహికల్లో వెళ్ళినా సరే గుర్తుపెట్టుకోండి. ప్రైవేట్ వెహికల్లో వెళ్ళినా ఎలా వెళ్ళినా సరేనండి గుర్తుపెట్టుకోండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వచ్చే ప్రమాదాలు ముందుగా మీరు పసిగట్టినట్లయితే వీటి నుంచి సగం మీరు బయటపడినట్లేనండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, అతి వేగంగా వెళ్ళొద్దు, అదేవిధంగా డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. ఎందుకంటే ప్రమాదాలు మీరు కొని తెచ్చుకున్న వారు అవుతారు ఈ సమయంలో. ఎందుకంటే గండం పొంచి ఉంది కదా, ప్రమాదం జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు కాస్త భయం అనిపిస్తే మీ యొక్క ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకోండి, లేదంటే ఆంజనేయుని ప్రార్థించుకుంటూ ఉండండి. లేదు అని అనుకుంటే మీకు ధైర్యాన్ని కూడగట్టుకుని మిమ్మల్ని మీలో ధైర్యంగా తీర్చిదిద్దుకున్నట్లయితే ఖచ్చితంగా ఎలాంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా ఉంటారు. వీలైతేనే బయటికి రండి, లేకపోతే ఆ ఒక్కరోజు ఇంట్లో ఉంటే ప్రమాదం నుంచి గట్టెక్కినట్లే. సో చూసారు కదా thularasi వారు జూన్ పద్నాలుగో తేదీ శనివారం thularasi వారికి ఏం జరగబోతుందో, ఎందుకు మీరు భయపడతారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.